అండి. మనకిప్పుడు శ్రావణ మాసం మొదలయ్యింది. ఈ శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారాన్ని వరలక్ష్మీదేవి వ్రతంగా జరుపుకుంటూ ఉంటాం. అంటేనే విశేషమైంది. ఇందులో వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఇంకా విశిష్టమైంది, ఎంతో విశేషమైంది. అయితే పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారాన్ని ఎందుకు పూజించాలి అంటే, పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారంలోని పౌర్ణమి యొక్క శక్తి నిలిచి ఉంటుందట. ఆ శక్తి ప్రకారము ఆ శుక్రవారం చేసిన పూజ ఫలితం అనేది విశేషంగా ఉంటుందని, అందుకోసమని ఆ రోజు అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి పూర్తిగా దక్కుతుందని చెప్తుంటారు. అందుకోసమని ఈ పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారాన్ని ఈ పూజ ఆచరించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ శుక్రవారం వీలు కాలని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారాన్నైనా మనం వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించవచ్చు. అంతే విశేషమైన ఫలితం దక్కుతుందని కూడా నమ్ముతూ ఉంటాం. అయితే ఈ వ్రతం ఆచారం లేనివారు, ఆనవాయితీ లేనివారు చాలామంది స్త్రీలు ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని ఆచరించలేము అని అనుకున్న వారు ఈ వ్రత కథ విన్నా చాలట, సకల అభిష్టాలు నెరవేరుతాయట. అయితే స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించేది దీర్ఘ సుమంగళితనాన్ని కలగజేస్తుందని, తల్లి అష్టైశ్వర్యాలను కలగజేస్తుందని నమ్ముతూ ఈ పూజను ఆచరిస్తూ ఉంటారు. అలాంటి ఈ పూజ కథ విన్నా, ఈ వ్రతంలో పాల్గొన్నా కూడా అంతే ఫలితం అనేది మనకు దక్కుతుందట. ఆ దీర్ఘ సుమంగళితనం అనేది మనకు ఏర్పడుతుందట. అంతే విశిష్టమైంది ఈ వరలక్ష్మీదేవి వ్రత కథ. ఈ కథ, ఈ పూజా విధానం స్వయంగా వరలక్ష్మీదేవి చారుమదేవికి వివరింపిన ఈ పూజ. అలాంటి పూజ కథను ఎవరైతే వింటారో వాళ్ళకి సకల కోరికలు నెరవేరే కాకుండా సకల అభిష్టాలు నెరవేరుతాయని కూడా నమ్మకం. అయితే ఇది భూలోకంలో ఉన్న ప్రతి స్త్రీ ఆచరింపజేసేలాగా మనకి ఆ పార్వతి పరమేశ్వరులు కలగజేశారని చెప్తుంటారు. అయితే స్కాంద పురాణం ప్రకారము ఒకరోజు కైలాసంలో ఉన్న పరమశివునికి పార్వతీదేవి ఇలా అడుగుతుందని. అయితే పార్వతీదేవి పరమశివుని, ఈ భూలోకంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా సకల శుభాలను కలగజేసి దీర్ఘ సుమంగళతనాన్ని ఏర్పడే ఒక వ్రతకథని ఉంటే వివరింపండి స్వామి అని అడగ్గా, అప్పుడు పరమశివుడు ఈ విధంగా చెప్పడం ఆరంభించాడట. ఇది చారుమతి దేవి ఒక వృత్తాంతం. ఇది వరలక్ష్మీదేవి చారుమతి దేవికి చెప్పిన ఈ పూజా విధానాన్ని ఈరోజు నీకు వివరిస్తున్నాను. ఈ కథని ఎవరైతే వింటారో, ఈ పూజని ఎవరైతే చేస్తారో వాళ్ళకి సకల కోరికలు నెరవేరి దీర్ఘ సుమంగళితనం ఏర్పడుతుందని, వివాహం కాలేని వారు ఈ పూజని ఆచరించడం వల్ల వాళ్ళకి మంచి భర్త లభిస్తాడని, అదేవిధంగా వివాహమైన స్త్రీలు ఆచరించడం వల్ల దీర్ఘ సుమంగళితనం ఏర్పడుతుందని, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని వివరించాడట పరమేశ్వరుడు. పూర్వంలోని ఒక పట్నం, అది కూడా కుండలి అనే పట్టణంలోని బంగారంతో నిండి ఉన్న ఆ పట్నం ఇల్లులకి బంగారు గోడలు కలిగి ఉండేవట. అలాంటి పట్టణంలోని ఒక విశిష్టమైన మహిళ, ఒక ఉత్తమమైన నివసించేదట. ఆవిడే చారుమతిదేవి. ఆ చారుమతిదేవి భర్త అంటేనే ప్రత్యక్ష దైవంగా పూజించేదట. అత్తమామలను ఎంతో గౌరవించి ఎంతో అమితంగా వాళ్ళని పూజించేదట. అలాంటి ఉత్తమమైన స్త్రీ పూజాని నిద్రలేచి పూజా కార్యక్రమాలను అన్నీ ముగించిన తర్వాత భర్తను పూజించి అత్తమామలను కూడా ఎంతో విశేషంగా సేవించి వాళ్ళకి సేవలు చేసేదట. అలా అయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి పనిని కూడా ఎంతో ఓర్పుతో నేర్పుతో పనిని అన్నీ కూడా చక్కబెట్టుకుండేదట. అంత విశిష్టమైన ఉత్తమమైన స్త్రీ అని చెప్తుంటారు. ఆ స్త్రీ పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగించాలని మక్కువ కలిగిందట. ఎందుకంటే ఏ స్త్రీ అయినా ఈ విధంగా ఉంటే మహాలక్ష్మికి ఇష్టపడుతుందని నమ్ముతూ ఉంటారు. ఒకరోజు ఆ మహా ఇల్లాలకు కలలోని ప్రత్యేకమైన మహాలక్ష్మి ఇలా చెప్పిందట. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు చాలా నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలోని పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించు. పూజిస్తే నీ కోరికలన్నీ నెరవేరుస్తాను, నీకు వరాలు ఇస్తాను అని ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిందట చారుమతిదేవి. కలలో వచ్చిన వరలక్ష్మీదేవినికి ప్రదక్షిణలు నమస్కారం చేసిందట. అయితే ఈ తెలిని చెప్పిన ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు దిక్కులు చూడగా చారుమతికి వరలక్ష్మీదేవి ఎక్కడా కనబడలేదట. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలు లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారట. ఈ స్వప్నం చాలా ఉత్తమమైంది, దేవి అనుమతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతాన్ని చేయు అన్నారట. అయితే చారుమతి దేవి తన ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్న స్త్రీలందరికీ కూడా ఈ వ్రతం కోసం వివరింపిందట, తన కల కోసం చెప్పిందట. అయితే చారుమతి దేవి శ్రావణ మాసం కోసం ఇరుగు పొరుగు వాళ్ళతో ఎదురు చూస్తుందట. అయితే వారు ఎంతో ఎదురు చూస్తున్న పౌర్ణమి ముందు రోజు శుక్రవారం రాగానే వచ్చింది. ఈ రోజునే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ చేస్తున్నారట. ప్రాతకాలంలోని నిద్రలేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారట. చారుమతి ఇంట్లో అందరూ చేరారట. అక్కడ ఒక ప్రదేశంలోని గోమయంతో అలికారట. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం చేశారట. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగురులను మామిడాకులను అలంకరణతో కలసం ఏర్పరిచి అందులోకి వరమహాలక్ష్మీదేవిని ఆహ్వానించారట. చారుమతి మొదలగు స్త్రీలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజ చేశారట. అయితే వారిని ఇలా స్తుతిస్తూ ఆహ్వానించారట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వదశారికి త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానిస్తూ అమ్మని స్తుతించారట. తర్వాత పద్మ ఆసిని పద్మకరి సర్వలోకైక పూజిత నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ శారద అని కూడా ఈ శ్లోకంతో ధ్యానించారట. ఆ షోడశోపచార పూజలు చేశారట. 9 సూత్రాలు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారట. వరలక్ష్మీదేవికి అనేక రకమైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారట. తర్వాత ప్రదక్షిణలు చేస్తుండగా ఆ స్త్రీలు అందరికీ కూడా గల్లు గల్లున మని శబ్దం వినిపిస్తుందట. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణాలు కనిపించాయట.
చారుమతి మొదలైన స్త్రీలంతా కూడా వరలక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారట. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతోటి ఆభరణాలు కనిపించాయట. అయితే ఇంకా వాళ్ళు ఆనందం ప్రత్యేకించి చెప్పక్కర్లేదని చెప్పవచ్చు. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూష అలంకృతులై చారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇళ్ళల్లో కూడా స్వర్ణ ఆభరణాలతో నిండిపోయిందట. అయితే రథ గజ వాహనాలు కూడా ప్రసాదించబడిందట. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ళ నుండి గుర్రములు, ఏనుగులు, రథాలు, బళ్ళు వచ్చాయట. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మోత్తములకి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి 12 కుడుముల్లో వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించారట. బ్రాహ్మణులు వారికి ఆస్వాదించారట. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి తిని తాము కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలగు వాహనాల్లోని ఇండ్లకు బయలుదేరారట. చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చరించుకుంటూ వెళ్ళారట. లక్ష్మీదేవి తనంత తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం అవడమెంత, చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకుంటున్నారు. చారుమతికి ప్రత్యేకమైన విధంగా తన ముట్టుకే తాను దాచుకోకుండా ఒక్కరితే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇలాంటి భాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన మనమెంత అదృష్టవంతులమే, ఎంత భాగ్యవంతులమే అంటూ మురిసిపోయారట ఆ స్త్రీలు. అప్పటి నుంచి చారుమతితో సహా వాళ్ళందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపాదులను వృద్ధి కలిగి ధన కనకాలు వస్త్రవాహములను కలిగి సుఖశాంతులతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని చేస్తూ అలా ఎదుటివారికి చెప్పి చేస్తూ సర్వ సౌభాగ్యములను కలిగి శుభంగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి వ్రతం ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పాడట పరమేశ్వరుడు. మునిసుల్లారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలవుతారు. మీరు కోరుకుండగానే మీకు మంచి జరుగుతుంది అన్నాడట పరమేశ్వరుడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరించలేని వారు ఈ కథ కూడా వింటారో వాళ్ళకి ఈ వ్రతం చేసిన ఒక ఫలితం అనేది దక్కుతుందట. అదేవిధంగా ఈ వ్రతం ఆచరించి సకల శుభాలను కలగజేసే అమ్మవారి అనుగ్రహం మనందరం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ కథ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.